ఖచ్చితంగా గుర్తొస్తారండి పిల్లలు, మన తల్లిదండ్రులు, మన భర్త అనేవాళ్ళు ఎప్పుడూ ఏదో ఒక రూపంలో అయితే గుర్తొస్తారు. నేనైతే చాలా మిస్ అవుతున్నాను. చాలా సీరియస్ అయిపోయి ఇంకా నేను చేయలేను. నాకైతే జీతం చాలా తక్కువ, పని ఎక్కువ. తెలిసిన వాళ్ళ ద్వారానే రండి, తెలియని వాళ్ళ ద్వారా అయితే రాకండి దయచేసి. ఇక్కడికి వచ్చాక బాధపడకండి. మన తలరాతలో ఏం జరగాలని రాసుంటే అదే జరుగుతుంది అనుకొని నేను వచ్చాను. ఆ దేవుడి దయ వల్ల.
అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కువైట్ ఇంట్లో పనిచేసే ఒక అమ్మాయిని మనం ఈరోజు ఇంటర్వ్యూ చేద్దాం. ఆమె కువైట్కి ఎలా వచ్చింది, ఆమె కువైట్లో పడుతున్న కష్ట సుఖాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. చాలా మంది కువైట్ కొత్తగా రావాలనుకుంటూ ఉంటారు, ఆడవాళ్ళు ఇళ్లలో పనిచేయడానికి కానీ బయట పనిచేయడానికి కానీ. ఆమె చెప్పే మాటలు వినైనా కొద్దిగా అర్థం చేసుకొని మనం కువైట్కి ఏ విధంగా వెళ్తే మనకు బాగుంటుంది, సేఫ్టీ ఉంటుంది అనేది కూడా మీకు అర్థమైపోతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు కువైట్కి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది?
హాయ్ అన్న, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? నేనైతే కువైట్కి వచ్చి రెండు సంవత్సరాలు కావస్తుంది దాదాపు.
మీరు కువైట్కి ఎవరి ద్వారా ఇక్కడికి వచ్చారు?
నేనైతే మా పిన్ని వాళ్ళ ఊర్లో ఒక అన్న ఉన్నాడు అనేసి తెలిసింది. ఆ అన్న ద్వారా వచ్చాను. ఆ అన్న నాకైతే ముందు పరిచయం లేదు. నేను ఇలా కువైట్కి రావాలనుకున్న తర్వాత ఆ అన్న ఇక్కడ ఉన్నాడు, మా మా బంధువులు ఉన్నారు పలానా చోట అంటే మళ్ళీ అన్ఎక్స్పెక్టెడ్గా ఆ అన్న ద్వారా నేను వీసా తీపించుకొని వచ్చానండి.
మీరు కువైట్ రావడానికి డబ్బులు మీరే పెట్టుకొని వచ్చారా, లేదా కువైట్ వాళ్ళే మీకు డబ్బులు ఇచ్చి మిమ్మల్ని ఇక్కడికి పిలిపించుకున్నారా?
లేదండి, నేను కువైట్ రావడానికైతే డబ్బులు కువైట్ వాళ్ళే ఇచ్చారంట. కానీ నాకైతే ఆ అన్న నా చేతికైతే ఏమి ఇవ్వలేదు. ఏజెంట్ను కూడా ఆ అన్నే మాట్లాడి అతనే పిలిపించుకున్నాడు. కాకపోతే నేను కొద్దిగా ఖర్చు అయితే పెట్టుకున్నాను. నాకు కొంచెం ఇంటి దగ్గర మెడికల్ ప్రాబ్లం వల్ల రెండు మూడు సార్లు తిరగాల్సి వచ్చింది. అప్పుడు ఖర్చు నేనే పెట్టుకున్నాను, నా డబ్బులే పెట్టుకున్నాను. నేను కూడా ఒక పదహైదు వేల వరకు ఖర్చు పెట్టుకున్నాను. ఆ అన్న ఇక్కడికి వచ్చాక ఇస్తానన్నాడు. మళ్ళీ అయితే అతను ఇవ్వలేదు, ఇంకా నేను అడగలేదు అన్న.
మీకు వీసా తీసిన అతను చెప్పిన పనే మీరు చేస్తున్నారా, లేదంటే వేరే పనులు కూడా చేస్తున్నారా ఇక్కడికి వచ్చాక?
లేదు లేదు, నేనైతే వీసా చెప్ తీసినప్పుడు చెప్పిన అతను చెప్పిన పని అయితే చేయట్లేదు. అతను వచ్చేసి నాకు ఓన్లీ క్లీనింగ్ మాత్రమే చేయాలక్క నువ్వు అక్కడ అన్నాడు. కానీ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత క్లీనింగే కాదండి, వంట, క్లీనింగు, రెండు పోర్షన్లు ఉంటుంది మా ఇల్లు, పైన కింద మొత్తం నేను ఒక్కదాన్నే, ఇంకో మనిషి అయితే ఎవ్వరు లేరు, నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నాను.
ఇంకా ఇక్కడికి వచ్చాక తప్పదు, ఇంకా మేము చేయమన్నా ఏం చే వాళ్ళు చెప్పింది మనం వినాలి కాబట్టి ఇక్కడికి వచ్చినాక వన్ ఒక్క వారం రెండు వారాలు అయితే ఓన్లీ క్లీనింగ్ చేశాను. అప్పుడు కూడా అన్నీ కట్ చేసి ఇచ్చాను, మా మేడం వంట చేసేది. కానీ ఇప్పుడైతే ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంట్లో ప్రతి ఒక్కటి నేనే చేస్తాను.
మీరు పనిచేసే ఇంట్లో మీ బావ మామ అందరూ మంచి వాళ్ళ? మిమ్మల్ని ఎలా చూసుకుంటారు?
నేను పనిచేసే ఇంట్లో మా బాబా మామ వాళ్ళైతే మంచి వాళ్ళేనండి, నన్ను అయితే బాగా చూసుకుంటారు, ఇబ్బంది అయితే ఏం లేదు. నేను కొత్తగా వచ్చినా కూడా అందరూ వాళ్ళు అలా ఉంటారు ఇలా ఉంటారు ఏమంటారు ఏమో అనేసి చాలామంది అయితే నన్ను భయపెట్టారు. కానీ నేనైతే ఒక్కటే నిర్ణయించుకొని వచ్చాను, మన తలరాతలో ఏం జరగాలని రాసి ఉంటే అదే జరుగుతుంది అనుకొని నేను వచ్చాను. ఆ దేవుడి దయ వల్ల నాకు పరిచయం లేని వ్యక్తి ద్వారా వీసా తీపించుకొని నేను వచ్చినా కూడా ఆ దేవుడు పుణ్యమో లేదో నేను చేసుకున్న పుణ్యమో నాకైతే తెలియదు, కానీ నాకైతే ఇల్లు అయితే పర్లేదు. కానీ నాకైతే జీతం చాలా తక్కువ, పని ఎక్కువ, అదొక్కటే ఇంట్లో ప్రాబ్లము. జీతం అయితే నాకు చాలా తక్కువ. నేను ఇద్దరు మనుషుల పని నేను ఒక్కదాన్నే చేస్తాను, కానీ జీతం అయితే తక్కువ ఇస్తారు. మనిషిని చూసుకోవడం సతాయించడం అంట బా ఎక్కువ టార్చరు అలా ఏం చేయరు, పర్లేదు.
మీకు ఏదైనా హెల్త్ పరంగా ప్రాబ్లమ్స్ వస్తే మిమ్మల్ని పట్టించుకుంటారా, పట్టించుకోరా? మీకు ఏదైనా జ్వరం వచ్చినా, తలనొప్పి వచ్చినా, ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మిమ్మల్ని మీ కువైట్ వాళ్ళు పట్టించుకుంటారా, పట్టించుకోరా?
నాకు హెల్త్ పరంగా ఏదైనా ప్రాబ్లం వస్తే మా కువైట్ వాళ్ళైతే ప్రత్యేకంగా అయితే నన్నైతే ఏం పట్టించుకోరండి. ఎంతో చాలా సీరియస్ అయిపోయి ఇంకా నేను చేయలేను అని నేను ఇంకా సైలెంట్ అయిపోయి చాలా బాధపడితే తప్ప నన్ను హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళరు. ట్యాబ్లెట్లు అయితే ట్యాబ్లెట్లు ఇస్తారు, ఏమొచ్చినా అక్కడికి వెళ్ళినా పెనోడాల్ ట్యాబ్లెటే ఇస్తారని చెప్తారు మా మేడం వాళ్ళు. దీంట్లో అయితే కొంచెం హెల్త్ పరంగా చూసుకోవడంలో అయితే అంత పర్ఫెక్ట్ అని అయితే నేను చెప్పను, కొద్దిగా నెగ్లెక్టే చేస్తారు. వాళ్ళ వరకు వస్తే ఒకలాగా, మన వరకు వస్తే ఒకలాగా అన్నట్టు అక్కడికి వెళ్ళినా ఏ ట్యాబ్లెట్లు ఇవే ట్యాబ్లెట్లు ఇస్తారనేసి మా మేడం అయితే పెనడాల్ మింగు, తిను, తాగు, ఆ పెనడాల్ మింగు ఈ మాట అయితే చెప్తుందండి.
మీరు కువైట్కి పని చేసుకోవడానికి వచ్చారు, మీ ఫ్యామిలీని ఏమన్నా మీరు మిస్ అవుతున్నారా?
కువైట్కి వచ్చాక మీరు మీ ఫ్యామిలీని మిస్ అవుతున్నారా అంటే కువైట్కి వచ్చిన ప్రతి మనిషి ఫ్యామిలీని అయితే మిస్ అవుతారు.
నాకు తెలిసిన వరకు చాలామంది ఫ్యామిలీలు ఇక్కడ ఎన్నో ఇంటికాడ సమస్యలతో ఇంత దూరం వస్తారు. కానీ ప్రతి ఒక్క మనిషి ఫ్యామిలీ అనేది ఏదో ఒక రూపంలో ఏదో ఒక టైంలో ఖచ్చితంగా గుర్తొస్తారండి. పిల్లలు, మన తల్లిదండ్రులు, మన భర్త అనేవాళ్ళు ఎప్పుడూ ఏదో ఒక రూపంలో అయితే గుర్తొస్తారు. నేనైతే చాలా మిస్ అవుతున్నాను. కానీ నా పరిస్థితులు బాగోలేక నేనైతే ఎంత మిస్ అవుతున్నా కూడా నా పరిస్థితులను గుర్తు తెచ్చుకొని నేను ఈడ కష్టపడుతున్న బట్టి నా పిల్లలు అక్కడ హ్యాపీగా చదువుకోగలుగుతున్నారు, మూడు సంతోషంగా ఉంటున్నారు అనేది నేను ఎంత బాధపడినా నా ఫ్యామిలీ బాగుండాలనే ఉద్దేశంతో నేనైతే ఇక్కడ పని చేసుకుంటున్నాను.
ఆడవాళ్ళు కొత్తగా కువైట్కి రావాలనుకునే వాళ్లకు మీరిచ్చే సలహా ఏమిటి? కొద్దిగా క్లారిటీగా చెప్పండి.
ఆడవాళ్ళైతే కొత్తగా పని చేసుకోవడానికి వస్తున్న వాళ్ళకు నేను ఇచ్చే సలహా ఏంటి అంటే, ఎవరైనా తెలిసిన వాళ్ళ ద్వారానే రండి. ఎవరినైతే వాళ్ళు నమ్మి అయితే ఇక్కడ రాకండి. ఇక్కడ వచ్చినాక చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే అందరూ మంచి ఇల్లులే ఉండరు, అన్నీ చెడ్డ ఇల్లులే ఉండవు. కానీ మన టైం ఎలా ఉంటుందో మనం చెప్పలేము. కాబట్టి మనం ముందు జాగ్రత్తలు ఇంటికాడ పడి ఇంటికాడే ముందు జాగ్రత్తలుగా ఆలోచించి అన్నీ తెలుసుకొని ఇక్కడికి రావడం మంచిదని నా అభిప్రాయము. దయచేసి మీరు కూడా అలాగే అన్నీ కనుక్కొని మీకు తెలిసిన వ్యక్తి ద్వారా ఇక్కడికి ఇక్కడికి ఇంటికాడ నుంచి ఇక్కడికి వచ్చేస్తారండి. తొందరగా మేము వెళ్ళాలి, మాకు ఆ సమస్య ఉంది, ఈ సమస్య ఉంది అనేసి బాధపడి ఇక్కడికైతే వస్తారు. ఎందుకంటే నేను కూడా వచ్చేటప్పుడు చాలా రోజులు ఇంకెప్పుడు వెళ్ళేది, ఇంకెప్పుడు వెళ్ళేది, ఇంకెన్ని రోజులు పడుతుందో అనేసి కొంచెం నేను కూడా ఇదిగా బాధగా ఫీల్ అయ్యే వచ్చాను. అప్పుడు అంత బాధపడినా కానీ ఇక్కడికి వచ్చాక ఏదో నాకైతే ఒక విషయంలో కాకుంటే ఒక విషయంలోనైనా నాకైతే ఇబ్బంది ఏం లేదు కాబట్టి నేనైతే చేసుకోగలుగుతున్నాను నా ప్రాబ్లమ్స్ నేను మైండ్లో పెట్టుకొని. అలా అనేసి ప్రతి ఒక్కరూ తెలి తెలిసిన వాళ్ళ ద్వారానే రండి, తెలియని వాళ్ళ ద్వారా అయితే రాకండి. దయచేసి ఇక్కడికి వచ్చాక బాధపడకండి. ఇదే నా అభిప్రాయం.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి కొద్దిగా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా నేను వీడియో అయితే చేస్తాను. Bye friends.